పెద్ద పరీక్షను ఎదుర్కోబోతున్నారు. అది ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు కుంభరాశి వారికి మానసికంగా ఒక పరీక్షా దినం అని చెప్పుకోవాలి. కొన్ని విషయాలు మిమ్మల్ని లోతుగా ఆలోచింపజేస్తాయి. మీరు ఎదుర్కోబోతున్న పరీక్ష ఒక నిజ జీవిత పరిస్థితి కావచ్చు, ఉద్యోగంలోనో కుటుంబంలోనో లేదా భావోద్వేగపరమైందో కావచ్చు. కానీ దాన్ని ఎలా ఎదుర్కొంటారనేది ఈరోజు మీ యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇక ఉదయం సమయంలో చూస్తే మీ మనసులో కొంత ఆందోళన మొదలవుతుంది. ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఇంటి పెద్దలతో లేదా సహచరులతో స్వల్ప వాదనలు జరిగే అవకాశముంది. కానీ కుంభరాశి వ్యక్తులు మాటల కంటే కూడా చర్యల ద్వారా మిమ్మల్ని మీరు నిరూపించుకునే స్వభావం కలిగిన వ్యక్తులు. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఉదయాన్నే గోధుమ రంగు దుస్తులు ధరించడం మీకు ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. ఇక మధ్యాహ్న ఫలితాలు చూస్తే ఈ సమయం పూర్తిగా పరీక్షల సమయం అని చెప్పుకోవాలి. ఒక ప్రాజెక్ట్, ఇంటర్వ్యూ, పరీక్ష లేదా సంబంధానికి సంబంధించిన సీరియస్ డిస్కషన్ మీ ముందుకు వస్తుంది. ఆతురతతో కాదు, ఆలోచనతో ముందుకు వెళ్ళండి. కొంతమంది కుంభరాశి వ్యక్తులకి మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కానీ కొంత ఆలస్యం కావచ్చు. మీ మనసు మిమ్మల్ని ఆచరణలో పెట్టిన క్రమశిక్షణను ఇస్తుంది. ఇది మీకు భవిష్యత్తు విజయానికి బలమైన పునాది వేస్తుంది. ఇక సాయంత్రం సమయానికి మానసిక ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. మీరు చేసిన కృషి ఫలితం కొంత భాగంలో కనిపిస్తుంది. ఒక అనుకోని వ్యక్తి, బహుశా మీ పాత స్నేహితులు లేదా సహోద్యోగి మీకు సహాయం చేయవచ్చు. మీపై కొంత విమర్శ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని సానుకూలంగా స్వీకరించండి. ఎందుకంటే ఈ విమర్శ మిమ్మల్ని మరింత బలంగా తయారు చేస్తుంది. ఇక సాయంత్రం నుండి రాత్రి వరకు ఫలితాలు గమనిస్తే మీలో ఆత్మ పరిశీలన ఈ సమయంలో మొదలవుతుంది. మీరు చేసిన తప్పులు, నిర్ణయాలు, ప్రయత్నాలన్నింటినీ కూడా తలచుకుంటారు. ఈ ఆలోచన మీకు భవిష్యత్తులో పెద్ద మార్పును తీసుకుని వస్తుంది. ఒకవేళ కుటుంబ సభ్యుడి ఆరోగ్యం లేదా ఆర్థిక అంశాలపై కొంత ఆందోళన ఉండవచ్చు. అయితే శాంతంగా వ్యవహరిస్తే పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. ధన సంబంధ విషయాల్లో ఈరోజు పెద్ద పెట్టుబడులు పెట్టకుండా ఉండటమే మంచిది. తాత్కాలిక ఖర్చులు మాత్రమే చేయండి. ఇక ఈరోజు ప్రేమ విషయంలో చూస్తే మీ సహనాన్ని పరీక్షించే రోజు. మీరు ఎవరిపైనైనా సరే నమ్మకం పెట్టుకుని ఉంటే వారు మీ మనసును కొంచెం బాధ పెట్టవచ్చు. కానీ అది పెద్ద మోసం కాదు, చిన్న అపార్థమే కావచ్చు. సంబంధాల్లో పాజిటివ్ వైఖరి చూపటం మీ బంధాన్ని మరింతగా బలపరుస్తుంది. వివాహితులైతే కనుక భాగస్వామితో నిజాయితీగా మాట్లాడటం మంచిది. ఉద్యోగ రంగంలో చూస్తే మీరు ఒక పెద్ద పరీక్షను ఎదుర్కొంటారు. ఇది ఒక ప్రాజెక్టు రివ్యూ కానీ, సీనియర్స్తో మీ పనితీరుపై చర్చ కానీ, లేదా కొత్త బాధ్యత కూడా కావచ్చు. మీరు చూపే సమయపాలన, స్పష్టత మరియు కృషి మీకు ప్రశంసలను తెస్తాయి. ఇక వ్యాపారస్తులకైతే కొంత జాగ్రత్త చాలా అవసరం. ఒప్పందాలు లేదా డీల్స్ విషయంలో ఒకసారి పరిశీలించండి. రోజంతా మానసిక ఒత్తిడి ఉంటుంది కాబట్టి తేలికపాటి ఆహారం తీసుకోవటం, తగినంత నీరు తాగటం చాలా ముఖ్యం. యోగా లేదా ధ్యానం చేయటం మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. రాత్రి ఎక్కువసేపు మొబైల్ లేదా ల్యాప్టాప్ను వాడకండి, నిద్రకు ఆటంకం కలుగుతుంది. శనిదేవుడికి లేదా హనుమాన్ స్వామికి ప్రార్థన చేయండి. అలాగే శనివారం రోజు సాయంత్రం దీపం వెలిగించి శనిస్తోత్రం లేదా హనుమాన్ చాలీసా చదవటం మీకు మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం, అదృష్ట అంకె ఎనిమిది, అదృష్ట దిశ వాయువ్య, అదృష్టరాయి నీలమణి. ఇక మొత్తంగా చూస్తే కుంభరాశి వారికి ఇది ఒక పెద్ద పరీక్షా దినం అయినప్పటికీ అది మీరు ఎదగటానికి మొదటి మెట్టు అనే విషయాన్ని గమనించండి. మీ నమ్మకం, మీ పట్టుదల మరియు సాహసం ఈ రోజును గెలిపిస్తాయి. జీవితం కొన్నిసార్లు మిమ్మల్ని పరీక్షిస్తుంది, అది శిక్షించటానికి కాదు, మీరు ఎంత బలంగా ఉన్నారో చూపించటానికి. పరీక్ష వచ్చినప్పుడు భయపడకండి, ఇది మీకు నిజమైన శక్తిని బయటకు తేవటానికి వచ్చిన అవకాశమే అనే విషయాన్ని గమనించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.